Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన ఉపాధి కార్యాలయాల నుంచి 460 పోస్టులతో ఆంధ్రప్రదేశ్లోని మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకునే విధంగా, ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా డైరెక్ట్ సెలక్షన్ చేసి జాబ్స్ ఇచ్చే విధంగా టోటల్ 460 వేకెన్సీస్తో అఫీషియల్గా మనకి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. 10th, inter, degree pass అయ్యి 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. సో వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆన్లైన్లో కొన్ని డిగ్రీ ప్రోగ్రామ్స్ని మీకు ఆఫర్ చేస్తున్నారు. MBA, MCA, MA sociology, MBA plus, MCA plus లాంటి ఈ కోర్సుల్ని మీరు ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ద్వారా యాక్సెస్ చేయొచ్చు. మీరు అన్ని క్లాసెస్ కూడా మొబైల్లోనే మీరు యాక్సెస్ చేసి రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. సో దీనికి సంబంధించి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మీకు లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ఫీజుతో మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఈ పీజీ కోర్సెస్ అన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకొని సర్టిఫికేషన్స్ అయితే పొందవచ్చు. సో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు ఈ ప్రోగ్రాంలో అయితే జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి జిల్లా ఉపాధి కార్యాలయం నుంచి మనకు ఒక జాబ్ మేళా అయితే నిర్వహిస్తున్నారు. ఈ నెల 19వ తేదీన జాబ్ మేళా ఉదయం 10 గంటలకి నిర్వహించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల వారు ఈ ఉపాధి కార్యాలయం వారు కండక్ట్ చేస్తున్నటువంటి జాబ్ మేళాకి అటెండ్ అవ్వచ్చు. సో ఇక్కడ మనకి చూసుకుంటే 10th, inter, degree pass అయినటువంటి క్యాండిడేట్స్కి, 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి వారికి ఇక్కడ ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేసి మీకు జాబ్స్ అయితే ఇస్తారు. ఇమీడియట్గా జాబ్ రిక్వైర్మెంట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఈ జాబ్ మేళా చాలా మంచి ఆపర్చునిటీ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ పోస్టులకి సంబంధించి 25,000 రూపాయల వరకు, మినిమం 10,000 నుంచి మ్యాక్సిమం 25,000 రూపాయల వరకు పోస్టులను అనుసరించి మీకు శాలరీస్ అయితే ఉంటాయి. సో మీరు ఈ నెల 19వ తేదీన ఈ జాబ్ మేళాకి అయితే వారు ఇచ్చినటువంటి లొకేషన్కి వెళ్ళి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అటెండ్ అయ్యే ముందు employment.ap.gov.in అనేటువంటి సైట్లో కానీ లేదా ncs.gov.in అనేటువంటి సైట్లో కానీ మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. చాలా రకాల వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ప్రైవేట్ కంపెనీస్లో జాబ్స్ చేయాలి అనుకునేటువంటి వారికి, ఇమీడియట్గా జాబ్ రిక్వైర్మెంట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఇది చాలా మంచి ఆపర్చునిటీ. సో నేను మీకు డిస్క్రిప్షన్లో ఈ application link and notification PDF link కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు వెంటనే అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో మినిమం 18 నుంచి మ్యాక్సిమం 40 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. సో వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, guys.